సూతమహాముని దగ్గరికి పోయి, స్వామి, ఈ యొక్క కలియుగంలోన మానవులు చాలా దిగజారిపోయినారు. అలసులు మందబుద్ధియుతులు అల్పతరాయువులు ఉగ్రరోగ సంకలితులు మందభాగ్యులు సుకర్మము లెవ్వియు చేయజాలని కలియుగమందు మానవులు. కావున వెయ్యది సర్వసౌఖ్యమై అలవడు ఏమిటన్ పొడము ఆత్మకు శాంతి మునీంద్ర చెప్పవే. ఈ యొక్క సోమరితనము, అశ్రద్ధలు, మందభాగ్యులు, అనారోగ్యాలు ఈ విధంగా దిగజారిపోయినారు. వీళ్ళకు ఎట్లా, వీళ్ళు బాగుపడే మార్గం ఎట్లా, ఏం కథ అని ఈ సూతుని దగ్గర శౌనకాది మహామునులంతా పోయి అడిగితే అప్పుడు ఆయన ఆలోచన చేసి చెప్పినాడు. నిగమములు వేయు చదివిన సుగమంబులుగావు ముక్తి సుభగత్వంబు సుగమంబు భాగవతమను నిగమంబు పఠింప ముక్తి నివసము బుధా. అందరు తరించాలంటే ఇంతకంటే వేరే మార్గం లేదు. భాగవతం అనే యొక్క వేదాన్ని చదివితే, భాగవతం అనే వేదాన్ని వింటే అందరూ తరిస్తారు. నిగమములు వెయ్యి చదివిన సుగమములుగా 1000 వేదాలు చదివినా లాభం లేదు. ముక్తి సుభగత్వంబును నిగమంబు భాగవతమను సుగమంబు భాగవతమను నిగమంబు పఠింప ముక్తి నివసము బుధా. భాగవతాన్ని పఠించే ముక్తి కలుగుతుంది అని ఆ సూతుడు శౌనకాది మహాములకు చెప్తాడు. ఇది అసలు సూత్రం ఇది. కాబట్టి ఎన్ని గ్రంథాలు చదివినా ఏం లాభం లేదు. భాగవతము చదవకపోయినా భాగవతం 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 అంటే కూడా భాగవతం అని అర్థం. భాగవతం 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 అంటే భాగవతం అని అర్థం. అందరూ బాగుపడతారు. అటువంటి పరమ పవిత్రమైన భాగవతం అది. భాగవత సప్తాహము జరపడము ఆ వాళ్ళకెందుకో ఆ భాగవత సప్తాహం జరపాలని కోరిక కలగడం కూడా విశేషమే. ఒక మంచి కార్యక్రమము. 24 గంటలు కంటిన్యూ జరుగుతుంటుంది.
అవు.
శ్రోతలు కూర్చున్నారు కూర్చుంటారు, పోతులు పోతుంటారు, వస్తువులు వస్తుంటారు, అంతే కదా.
అంతే.
మంచిది.